హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SABIHA Vlogs. నేను మీ సబిహా. ఈరోజు మనం మంచిగా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ఈ కర్రీ రైస్లోకి అండ్ రోటీలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎగ్ కర్రీ అనేది ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా అనేది ట్రై చేయండి. ముందుగా అయితే ఎగ్స్ అనేది బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసాక, ఆయిల్ హీట్ అయిపోయాక ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఒక బిర్యానీ ఆకు, చెక్క, లొంగ, రెండు ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇక్కడ నేను ఒక నాలుగు ఆనియన్స్ తీసేసుకొని ఇవన్నీ కూడా సన్నగా తరుక్కొని ఇందులో వేసేసుకొని ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసేసి ఒక నిమిషం పాటు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మనం దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. నేను ఇప్పుడు దాకా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. కానీ చాలా అంటే చాలా బాగుంది అండ్ డిఫరెంట్గా టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట. చపాతీలో అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇందులో కొంచెం గరం మసాలా, ఒకవేళ గరం మసాలా లేకపోయి ఉంటే కొంచెం ధనియా పౌడర్ వేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఒక ఎగ్ బీట్ చేసేసుకొని బౌల్లో వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ మిక్స్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా కుక్ అయిపోయాక మనం నార్మల్గా ఎగ్ ఫ్రై చేస్తాం కదా, ఆ విధంగా అనేది సేమ్ యాస్టీస్గా అలానే కలుపుకోండి. ఇదంతా కూడా ఈ ఆనియన్స్, మసాలా, ఈ ఎగ్ అంతా కూడా ఈ విధంగా అనేది మిక్స్ చేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం కుక్ అయిపోయాక ఇప్పుడు మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసేసుకోండి. యాక్చువల్గా కొంచెం కారం ఎక్కువ ఉంటూనే ఈ కర్రీ అనేది స్పైసీగా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేశాను. ఈ కర్రీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక చింతపండు గుజ్జు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా కుక్ అవ్వాలి కదా, సో దానికోసం మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులో ఒక్కొక్క ఎగ్ ఇందులో వేసేసుకోండి. మనం ఎగ్స్ బాయిల్ చేస్తున్నప్పుడు ఎగ్ పగలకుండా అలాగే రావాలనుకుంటే ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఎగ్స్ అనేది బాయిల్ చేసేసుకుంటే ఎగ్ అనేది చాలా చక్కగా వస్తాయండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులో ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కుక్ చేసేసుకోవాలి. చూసారు కదా, బాగా థిక్గా గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది. ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.